కత్తులతో దాడి చేశారు.
ఇరవై మంది కలిసి.
నన్ను కట్టెతో తీసుకొని కొట్టారు.
కార్యదర్శి ఆంజనేయులు మాదిగా.
మూడు నెలల ముందు స్టేట్మెంట్ వదిలినాం
ఎప్పుడు జరిగిందండి?
ఒక నిన్న సోమవారం అన్న, ఆదివారం ఈ ఆధారం ఉన్నా కూడా అగ్రవర్ణాల దాడికి నిలబడుకోలేకున్నాం.
ఆదివారం.
మా వాళ్ళ నుండి ప్రాణహాని ఉంది అని చెప్తున్నారు.
వాళ్ళ
ఉండండి ఉండండి, ఫస్ట్ మీరు మాట్లాడతాము.
పాపతో మాట్లాడదాం.
కార్యదర్శి వెంకట
చెట్లు నాటేసి మూడు నెలల నుంచి నాటినామని చెప్తున్నారు సార్. ఇవి ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి సార్ ఆ ల్యాండ్. ఇది గూగుల్ ఫోటోలు. ఇవి మేము అబద్ధం చెప్పే.
మద్దూరు సుబ్బరాయుడు.
మద్దూరు సుబ్బరాయుడు.
నా మీద అగ్రవర్ణాల వారు పోకల మల్లీశ్వరరెడ్డి, అంబవరం సుబ్బారెడ్డి వాళ్ళ అనుచరులు పది ఇరవై మంది దాకా నా మీద, నా భర్త మీద దాడి చేశారు. నా భర్తకు కత్తితో దాడి చేసినందువల్ల కత్తిపోట్లు తగిలాయి. వాళ్ళు మూ మా భూమిని మా భూమిని రెండు ఎకరాలు ఆక్రమించారు. నాలుగు ఎకరాలు ఉంటే నాలుగు ఎకరాలు రెండు ఎకరాలలో వాళ్ళు దౌర్జన్యంగా మామిడి చెట్లు నైట్ ఒకరు ఒకరు నైట్లోనే నాటేసి మూడు నెలల నుంచి నాటినామని చెప్పారు. అది నాటలేదు అని ఇది గూగుల్ ఫొటోస్. ఇవి గూగుల్ ఫొటోస్లో ఇరవై ఐదు ఇరవై ఆరు డేట్లతో సహా ఉండయి. పోయిన నెల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడో నెల అంతా ఖాళీగానే ఉంది. నైట్కి నైట్ రా నాటేశారు ఈ చెట్లు అనేటి మా మామిడి చెట్లు. మళ్ళీ మూడు నెలలు చెట్లు అని చెప్తున్నారు సార్ అందరికీ. ఇది నోటీసులు ఎంఆర్ఓ సార్ వాళ్ళు టూ టైమ్స్ ఇచ్చారు, రెండు సార్లు ఇచ్చింది నోటీసులు కూడా. నోటీసులు కూడా స్పందించలేదు వాళ్ళు. నోటీసులు కూడా అధికారులు కూడా స్పందించకుండా వాళ్ళు వచ్చి సర్వే చేస్తాం రమ్మని చెప్పినా కూడా వాళ్ళు రాలేదు. సర్వేయర్ వచ్చి అక్కడికి వచ్చి నాటొద్దు మీరు నోటీసులు ఇచ్చిన తర్వాత అన్నా కూడా ఆయన నేను నాటేస్తా, ఏం చేస్తా, నేను మళ్ళీ మాట్లాడుకుంటా అవన్నీ చెప్పారు సార్. మళ్ళీ మేము అడిగినందుకు మా మా మీద దౌర్జన్యంగా మేము చేసుకుంటా అన్న భూమిలోకి పోతూ ఉంటే అడ్డుపడి మా మీద క కట్టెలతో కత్తులతో దాడులు చేశారు సార్. నా మీద, మా భర్త మీద.
వాళ్ళ ప్రాణహాని ఉంది సార్.
మా మీద ప్రాణహాని ఉంది సార్. ఫోన్ చేసి ఫోన్ చేసి మమ్మల్ని చంపుతా ఓబులేసి రే ఎక్కడుండవురా, నీ యాలిందంగా మాదిగ లంజా నువ్వు, నిన్ను నీ మొగుడిని చంపుతాము, లా లారీతో తొక్కించి చంపుతా బద్వేల్లో తిరిగితే అని కూడా ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు సార్ మా మీద.
వాళ్ళ వాళ్ళ వాళ్ళ
కట్టెలతో మా మీద కూడా వచ్చిన వీడియోసు రికార్డింగు అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర. మాకు తగిన న్యాయం చేయమని సీఎం గారిని కలెక్టర్ గారిని అడుక్కుంటున్నాం సార్. మాకెవరు లేరు సార్. ఆయన అది డబ్బు బలంతో అందరినీ కొనేస్తున్నాడు సార్. మా ఆయన ఇంకా ఇప్పటికీ హాస్పిటల్లోనే ఉన్నాడు సార్. అందరినీ డబ్బులతో కొంటున్నాడు సార్ ఆయన. మా దగ్గర లేదు సార్.